Hi, welcome to Detective Eye News. అస్సలాము అలైకుం, నమస్కారం. DETECTIVE EYE NEWSకు స్వాగతం. ముఖ్యంగా ఈరోజు నూతన తాత్కాలిక కూరగాయల మార్కెట్ నందు జరిగిన అవకతవకల గురించి చర్చించడం జరుగుతుంది. పాత కూరగాయల మార్కెట్లో 190 కూరగాయల అంగళ్ళు ఉన్నాయి. 197 కూరగాయల అంగళ్ళు. అవి కాస్త నూతన తాత్కాలిక మార్కెట్కి వచ్చేసరికి 370 అయ్యాయి. ఇప్పుడు స్థలమే కదా, అదైతే కోడినో మేకనో కాదు, ఏదో పెరిగే కొద్దీ అభివృద్ధి చెంది గుడ్లు పెట్టి పిల్లలు తీసి మేక అయితే మేక పిల్లలను పుట్టించడం అలా జరగడానికి మార్కెట్. ఇప్పుడు అంత పెద్ద మార్కెట్ ఎందుకోసం పెట్టినారు? అది కూరగాయలు, పండ్ల వ్యాపారస్తులు, కిరాణా షాపులు మొత్తం ఒకటే చోట ఉండాలనే ఉద్దేశంతో మన మాజీ శాసనసభ్యుల వారు రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు దాన్ని నిర్మించారు. కానీ కొంతమంది స్వార్థపరులు అదేది చెట్టు పేరు చెప్పుకొని కాయలు అమ్ముకుంటారనే విధంగా కొంతమంది మన రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారి పేరు, వైస్ చైర్మన్ బంగారెడ్డి గారి పేరు చెప్పుకొని వాళ్ళ పేరును నాశనం చేస్తూ వీళ్ళు పాపం గడుపుకున్నారు. ఇందులో ముఖ్యంగా మన ముతవ టీసీ దాదాపీర్ గారు. అయ్యా దాదాపీరు, ముస్లిం అంటే తమరొక్కరేనా? కూరగాయల మార్కెట్లో దాదాపు 80% ముస్లిం ప్రజలే సన్న సత్క వ్యాపారాలు చేసి బతుకుతున్నారు. మీరు వాళ్ళను కూడా వదలరా? చిరు వ్యాపారస్తులే వాళ్ళు. ఏదో పొద్దు గూకేసరికి 500 1000 తీసుకెళ్ళి జీవనం సాగించేవారు. వాళ్ళ దగ్గర మీ ప్రతాపము. మీరు చేసిన అరాచకాలు ఎన్ని ఎన్ని కాదు. మార్కెట్లో దాదాపు ఒక వారం నుండి ప్రతి ఒక్క వ్యాపారస్తుని కదిలిస్తుంటే మీ గురించి రామాయణాన్ని మహాభారతాన్ని కలిపి మిక్సీలో కొడితే ఏ విధంగా తయారవుతుందో ఆ విధంగా కథనాలు చెప్తున్నారు.
సరే, తిన్నారు తిన్నారు తిన్నారు, 95 నుంచి కమిటీ డబ్బులు తిన్నారు. మీరు తప్ప మీ రక్త సంబంధికులైన మీ అన్నగారు కానీ మీ అన్నగారి పిల్లలు కానీ బాగుపడ్డారా? ఎవరినన్నా ప్రోత్సహించారా వాళ్ళలో? పోనీ మీ తోటి సన్నిహితులు ఉన్నారు, వాళ్ళన్నా ప్రోత్సహించారా? మీరే కాక మీకు మళ్ళా ఒక తోడు దొంగలు, ఇంత గడ్డం పెట్టినావయ్యా నువ్వు, ఇంత గడ్డం పెట్టినావు. నేను ముస్లింనే, గడ్డం పెట్టాలంటే నాకు సిగ్గు అనిపిస్తుంది. ఎందుకు? కేవలం మీలాంటి వాళ్ళు చేసే, కొంతమంది మీలాంటి వాళ్ళు చేసే తప్పుడు పనుల వల్ల గడ్డం పెట్టాలంటే నాకు సిగ్గుగా ఉంది. అంత నేనేం చేసిన అంటావేమో. 10 లక్షలకు, 20 లక్షలకు, 30 లక్షలకు నువ్వు అంగళ్ళు అమ్మలేదా? ఎవరో మార్కెట్కు సంబంధం లేని వ్యక్తి, ఏది 2 ఏళ్ల క్రితం మన ఆ పాత ఆటో నగర్లో దాదాపు 500 మూటలు రేషన్ బియ్యం స్మగ్లర్ అతను, అతని వెంట తీసుకుని ఎన్ని రూములు అమ్మినాను, ఎన్ని అంగళ్ళు అమ్మినా? మళ్ళీ నీ అరాచకాలు ఎన్ని అన్నా? శాసనసభ్యుల వారు కానీ, మాజీ శాసనసభ్యుల వారు కానీ, చైర్మన్ గారు కానీ మార్కెట్కు వస్తున్నారంటే ప్రతి ఒక్క దుకాణానికి ట్యాక్స్. ఏం ట్యాక్స్ అయ్యాది అంటే డీ ట్యాక్స్ అంట. నేను డీ ట్యాక్స్ అంటే అదేదో మెడిసిన్ అనుకున్నా, అంటే విన్నా అది డీ ట్యాక్స్ అని ఒకటి, అది నాకు తెలిసి దగ్గుకో జలుబుకో ఉండాలి. కానీ దాని తర్వాత వాళ్ళు చెప్పారు ఈ డీ ట్యాక్స్ అన్నది అరాచక ట్యాక్స్ అన్నాను. ఏం నీకు ఎంత అధికారం ఎవరికి శాశ్వతం కాదు. విర్రవీగినావు విర్రవీగినావు, ఎంతగా ఒక రకంగా విర్రవీగినావు నువ్వు. అదేదో మీ పూర్వీకుల ఆస్తులు ఉన్నట్టు, మార్కెట్ ఆస్తి మీ పూర్వీకుల ఆస్తులు ఉన్నట్టు అలా డీటాక్స్ వసూలు చేయడం. మళ్ళా నీకు తోడు ఇది ఎవరో నాకు చెప్పింది కాదు, మీ పాత కమిటీలో ఉన్న వ్యక్తే ఇప్పుడు నూతన తాత్కాలిక కూరగాయల మార్కెట్ కమిటీలో సెక్రటరీ అయిన ఖాసిం చెప్పిన వివరాల ప్రకారం వాళ్ళు నూతనంగా నిర్మించిన కమిటీ దాదాపు 9 నెలలైంది. 9 నెలల్లో అతను 2,50,000 మిగిల్చామని ప్రజాధనాన్ని చూపిస్తున్నారు లెక్కల్లో. ఆ లెక్కన తీసుకుంటే సరే, మిమ్మల్ని కాసేపు పక్కన పెడదాం. అయ్యా ఖాసిం గారు, తమరి విషయానికి వస్తే ఏ విధంగా 2,50,000 మిగులుతుందన్నా? నూతన తాత్కాలిక మార్కెట్లో 370 షాపులు ఉన్నాయి. షాపుకు 10 రూపాయలు అసోసియేషన్ గేట్ తీసుకున్నా కూడా ఒక రోజుకు 3,700 అవుతుంది. ఆ చొప్పున నెలకు 1,11,000 అవుతుంది. 9 నెలలు 9,99,000 అంటే 10,000 తక్కువ 10 లక్షలు అవుతుంది. మిగతా డబ్బులు ఎవరి జేబులోకి వెళ్ళాయి అంటే మీ ట్యాక్స్ వేరుందా? మళ్ళా మీ ట్యాక్స్ కూడా వేరుందా చెప్పండి మరి. ఇంకా మీ లెక్కాచారం తీసుకుంటే మీ లెక్కాచారం ప్రకారం 9,99,000 సంవత్సరానికి 9 నెలలకైతే, నేను సంవత్సరం ప్రకారం వేసిన, సంవత్సరానికి 9 99 కానీ అంటే 10 లక్షలు వేసుకుందాం. 17 సంవత్సరాలకు 95లో మార్కెట్ కమిటీ ఏర్పడింది. 1,70,00,000 ఉండాలి ప్రజాధనం. అది ఎవడి అబ్బా సొమ్ము కాదు, అది ప్రజాధనం. ప్రజలు మార్కెట్ అభివృద్ధి కోసం ఇచ్చిన డబ్బులు అవి. ఏం చేశారు అది? అయ్యా టీసీ దాదా పేరు ఏం చేసినావు అది? నీ అరాచకాలు ఇన్ని అన్ని కాదు. ఇప్పుడు నూతన తాత్కాలిక మార్కెట్లో కొన్ని పేర్లు చెప్తా, దాంట్లో పాత మార్కెట్లో వీళ్ళు ఉన్నారా, షాపులు ఉన్నాయి వీళ్ళకు. ఎస్టీ ఇర్ఫాన్ బాషా అంటే తమ సుపుత్రుడు అంగడి ఉంది, మీకు ఒక్కటే ఉండేది, మీకు 9 అంగళ్ళు ఉన్నాయి అనధికారికంగా. దానికి సంబంధించిన కాసిము నేను మాట్లాడుకున్న మాటలు ఆడియో రికార్డింగ్ ఉన్నాయి సాక్ష్యం కింద. అది పెడితే నువ్వు వినేదానికి దాదాపు గంటన్నర పడుతుంది. నేను ఇంత లాగదలుచుకోలే. కందుకూరి సుబహాన్, ఇది కబీర్ ఆయిల్ మర్చెంట్ పెద్దన్న, S Baba Fakruddin, Kabir oil merchant. వీళ్ళిద్దరికి షాపులు ఉన్నాయా మార్కెట్లో?
షాపులు వాళ్ళ పేర్ల మీద ఉన్నాయా, వాళ్ళు బాడిగ తీసుకుని నడుపుకుంటున్నారు? వాళ్ళని తీసుకొచ్చి తాత్కాలిక మార్కెట్లో వాళ్ళ పేర్లు ఎక్కిస్తాను. ఎస్ జాఫర్ హుసేన్, ఏది కిరాణా షాపు. ఎస్ఎం హనీఫ్, వీళ్ళిద్దరు అన్నదమ్ములు. వీళ్ళిద్దరికీ కలిపి ఫకరుద్దీన్ వాళ్ళ తండ్రి గారు ఎర్రగుంట్ల ఫకరుద్దీన్, అతనికి ఒక షాపే ఉండింది, 2 షాపులు ఇప్పించిన. ఇక కందుకూరి సుబహానుకు బాబా ఫకరుద్దీన్కు వీళ్ళిద్దరు అన్నదమ్ములు, వీళ్ళిద్దరికి షాపే లేదు అక్కడ. నువ్వు ఏ విధంగా ఇప్పించినావు అబ్బా? ఇంకా మీ మిత్రుడు ఏది మన రేషన్ బియ్యం స్మగ్లర్ ఉన్నాడే, మీ సహమిత్రుడు బా, మీ సహచరుడు, మీ దిల్కి దడకన్, తుమారి జాన్కి జిగిరి, పేరైతే నేను చెప్పదలుచుకోలేదు, నాకు అవసరం లే. ఇంతింత గడ్డాలు ఎవరిని ముంచాలని, ఎవరిని ముంచాలని అయ్యా? అంటే గడ్డం పెట్టి తల మీద టోపీ పెట్టి ఏదో పనులు ఏమైనా చేయొచ్చు, ఎవరి కొంపలైనా ముంచవచ్చు. ఇక యకీన్ వలీ గారు, అతన్ని దాదాపు 5 రోజుల నుండి అడుగుతున్నా, అయ్యా నాకు పాత లిస్టు కావాలి, కొత్త లిస్టు కావాలి అని. పాత మార్కెట్లో ఉన్న లిస్టు షాపులది, కొత్త మార్కెట్లో ఉన్న లిస్టు ఇది 370 షాపులది. అతను ఎందుకు ఇవ్వట్లేదో నాకు అర్థం కావట్లేదు. అంటే అతనికి మీకు ఏమైనా లాలూచీలు ఉన్నాయా, లావాదేవీలు ఉన్నాయా? మళ్ళీ ఏంది, కమిటీలో ఈ కందుకూరి సుభాన్ అనే వ్యక్తికి షాపే లేదు, కానీ మీ తాత్కాలిక కమిటీలో అతను ఒక సభ్యుడు. ఏ విధంగా అంటే మీకు నచ్చితే అదేదో చెప్తా చూడండి, నచ్చి చేయించుకుంటే హాయిగా ఉంటుంది, నచ్చకుంటే బరువుగా ఉంటుందా? కొత్త వ్యక్తి రానియరు, సరే బాగానే ఉంది. ఈ వీళ్ళు కొత్త వ్యక్తులు కాదా? మీ బంధువులా? మీ బంధువులా? మీ చిన్నాయన కొడుకులా, మీ పెద్దాయన కొడుకులా, మీ మామగారి కొడుకులా? ఎస్ జాఫర్ హుస్సేన్, ఎస్ఎం హనీఫ్, వీళ్ళిద్దరు అన్నదమ్ములు. వీళ్ళకు ఒకటే అంగడి ఉంది పాత మార్కెట్లో. చరిత్ర తెలియని మాట్లాడను, ప్రతి ఒక్కటి నా దగ్గర ఆధారం ఉన్నాయి, ప్రతి ఒక్కటి.
ఇది కేవలం మొదలే, ఇంకా తవ్వుతా. అదేదో నీ దగ్గర తాలిబాన్ బలగం ఉందంట కదా, సరే చూద్దాం, నీ తాలిబాన్లను నువ్వు వదులు. నేను చెప్తున్నా కదా, నేను మార్కెట్ దాదాపు అర కిలోమీటర్ సరౌండింగ్లో నా బండి స్కిడ్ అయి కింద పన్నా కూడా దానికి కారణం నువ్వే. ఎందుకంటే నీ అరాచకాలు అంటగట్టేది నేను తప్ప ఇంకెవరు లేరు. కొత్త కమిటీ లిస్టు నా దగ్గర ఉంది. మరి పాత కమిటీ లిస్టు ప్రజెంట్ నూతన కమిటీ ప్రెసిడెంట్ గారు యకీన్ వలి గారు ఎందుకు చేయడంలో నాకు అర్థం కాలేదు. మీకు వాళ్ళకి ఏమైనా అక్రమ సంబంధాలు ఉన్నాయా? ఉన్నాయా అంట. అంటే మీరు తప్ప వేరే వాళ్ళు బతకూడదా? కోటి రూపాయలు పెట్టి నువ్వు బైపాస్లో ఎందుకు కడుతున్నావు? నీతో పాటు చాలా మంది వ్యాపారాలు చేస్తున్నారే, వాళ్ళు కట్టలేదే. దానికి కూడా నా దగ్గర ఆన్సర్ ఉంది. వాళ్ళు ఎందుకు కట్టలేకపోయారంటే కమిటీ డబ్బులు ఎవడు దొబ్బేలే. 17 సంవత్సరాలు 1,70,00,000. ఇది రఫ్గా క్యాలిక్యులేషన్ చేస్తే, నేను డీప్గా పోతే మొత్తం తవ్వుతా. నువ్వు ఎవరి నెత్తి మీద టోపీ పెట్టినా నీకు అర్థమైందా? నువ్వేదో పాత మార్కెట్లో, పాత శివాలయం సెంటర్ కూరగాయల మార్కెట్లో శుక్రవారం రోజు సాయంత్రం పూట ప్రసంగాలు పెడతాంటే అంటే నువ్వు దైవభక్తులు అనుకున్నా, మరీ ఇంత నీచుడని నేను అనుకోలే. ఇంకో మిత్రుడు, మీ మిత్రుడు మీ జానకి జిగిరి ఎవరు? రేషన్ స్మగ్లర్, రేషన్ బియ్యం స్మగ్లర్. అతనికి ఏమైనా గడ్డం ఉంది, అతను ఇంతే. అల్లా అంటారు, రసూల్ అంటారు, ఎందుకయ్యా? హదీసులు చదివినా అనుకుంటా, ఖురాన్ చదివినా అనుకుంటా, తెలీదా? ఒకరి నోరు కొడితే ఒకరి పుట్ట కడితే ఏమవుతుందో? ఈడ కాదు, ఈడ నేను ప్రశ్నించవచ్చు, నువ్వు నన్ను దబాయించవచ్చు. రేపటి రోజు అక్కడ నువ్వు సమాధానం చెప్పాలా, పైవానికి అల్లాకు సమాధానం చెప్పాలి. మీరు ఒక ఎత్తు అయితే మీ వైసీపీ నాయకుడే, మైనార్టీ నాయకుడే, ఇంకో నాయకుడు, అతనికి పాపం బాగా ఏమైనా గడ్డం ఉంది. ఒక సాదా సీదా వ్యక్తి దగ్గర 7 లక్షలు డబ్బులు తీసుకున్నాడు.
అతనికి ఏ రకంగా టార్చర్ పెడుతున్నాడంటే, తన డబ్బులు తనకి రిటర్న్ రివర్స్ వాపస్ ఇవ్వమని అడిగితే రకరకాలుగా బెదిరింపులు. ఎవరు చెప్పుకుంటారో చెప్పుకో, ఏ నాయకుని దగ్గర పోతా పో, ఇది మాత్రం నేను ఆడియో పెడతా ఈ విషయం మాత్రం. నా మనిషికి ఆశ ఉండాలి, అత్యాశ ఉండకూడదు. ఎంత తింటావు? మనిషి కడుపు ఎంత, నువ్వు తినడం ఎంత, నీకు సరిపోయేంత తినబ్బా. పోనీ మీ అన్నగారికి, మీ అన్నగారి పిల్లలు కూడా ఉన్నారనుకుంటా మార్కెట్లో, వాళ్ళకి ఏమన్నా పట్టమని సహాయం చేసినాను? కోట్ల డబ్బు నాకు మీ వైసీపీ వాళ్ళ విధంగా అమ్మ మొగుడా వీడా వాడా అనే మాట్లాడే మాటలు అయితే రావు. కానీ ఎందుకంటే మా తల్లిదండ్రి సభ్యత సంస్కారంతో పెంచిన నన్ను. ఎవరో మీ తాలిబాన్ బ్యాచ్ ఉంది కదా నీ కింద, వాళ్ళలో ఎవరో ఒక ట్రోల్ చేసినాడు, నాకేదో కావాలని నేను బ్లాక్మెయిల్ చేస్తానని. నేను పాలు అమ్మలే, పూలు అమ్మలే, కూరగాయలు అమ్మలే, నాకేం బొచ్చుల పడింది అని మార్కెట్తో. నేను కేవలం అక్కడ నష్టపోయిన వాళ్ళ తరపు నుంచి నేను పోరాడుతున్నాను. ముఖ్యంగా ఇంకొక పెద్ద మనిషి అంటే అతను పోరాటానికి పెట్టిన పార్టీకి పేరు, ఆ వ్యక్తిని కూడా లోపరుచుకున్నారు కదా మీరు, అతని నోరు కూడా మూయించారు. ఇందులో ఒక దాదా పేరు యకీన్ వలి, ఖాసిం పేర్లు మినహా నేను ఎవరి పేర్లు తీయలేదు. ఇక జరిగిన విషయం ఏంటంటే, 95 నుంచి శివాలయం సెంటర్లో మార్కెట్ ఉంది, కూరగాయల మార్కెట్. అప్పటి నుండి కమిటీలు ఉన్నాయి. మధ్యలో ఏం జరిగింది, యఖీన్ కమిటీ ఒకటి, ఖాసిం కమిటీ ఒకటి, టీసీ దాదాపీర్ కమిటీ ఒకటి, ఎన్ఆర్ జాఫర్ అంట అతని కమిటీ ఒకటి. ఈ విధంగా 4 కమిటీలు కూరగాయల మార్కెట్లో ఉంటే, మన మాజీ శాసనసభ్యులు వారు రాచమల్లు శివప్రసాద్ గారు ఏం చేశారంటే, వారి ఆధ్వర్యంలో ఒకటే కమిటీ వేసి తాత్కాలిక కూరగాయ మార్కెట్లో కూర్చోబెట్టారు. ఇక కిరాణా దుకాణాలకు సంబంధించి మన వైస్ చైర్మన్ పాతకోట బంగారు మునిరెడ్డి గారు ఆధ్వర్యంలో నడుస్తుంది అది.
తోపుడు బండ్లు, పండ్ల వ్యాపారస్తుల కమిటీకి వచ్చి ఆయిల్ మిల్లు ఖాజా అతని ప్రోత్సాహంతో నడుస్తున్నది. కాకపోతే తాత్కాలిక కూరగాయల మార్కెట్కు వెళ్ళేసరికి ఏమైంది, ఈ కమిటీలంతా మన మాజీ శాసనసభ్యులు వారు రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు ఏం చేశారు, విభజించి పాలించు అనే రకంగా కాకుండా అందరినీ ఒకటే కమిటీలో చేర్చారు. అంటే దాని మీనింగ్ ఏందో తెలుసా మీకు? అందరూ ఒకటే చోట వ్యాపారం చేయాలి. 197 అంగళ్ళు పాత అంగళ్ళు, 44 కిరాణా దుకాణం, 44 పండ్ల పూల అరుగులు, 36 కిరాణా దుకాణాలు, మొత్తం తీసుకున్నా కూడా 250 కూడా లేవు. అంటే 370 అంగళ్ళు ఉన్నాయి. అంటే మిగులు 100 అంగళ్ళు మీరు ఏమైనా చేసుకోవచ్చు. అందరినీ ఒకే తాటి కిందికి తేవాలని అతను ప్రయత్నించారు. కానీ మీరు చేసింది ఏంది? దోచేసుకో, దొబ్బేసుకో, పెట్టేసుకో. అంటే మీరైనా మనుషులు, వేరే వాళ్ళ మనుషులు కదా. తొమ్మిది అంగళ్ళు అనధికారికంగా మీ మీద ఉన్నాయి 9 అంగళ్ళు. ఇక మీ రేషన్ బియ్యం స్మగ్లర్ అతను అమ్ముకున్నాడు, కరెక్టేనా? అతను కొన్ని దుకాణాలు అమ్ముకున్నాడు. వీడు వాడని కాదు, కానీ ఆ 5 ఏళ్ళ హయాంలో ప్రతి ఒక్కరు చేతికి అందినంత దోచుకున్నారు. నేను మీకు ఇంతకన్నా ఎక్కువ చెప్పదలుచుకోలే, ఎందుకంటే మరీ ఎక్కువ చెప్తే బోర్ అయిపోతుంది. ఇంకా కొన్ని వివరాలు రావాల్సి ఉన్నాయి. ఒక 3-4 రోజులు ఆ వివరాలు తీసుకొని మళ్ళీ మీ ముందుకు వస్తాను. నమస్తే.